మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వేశ్యలు అంటూ కూడా ఒక పాస్టర్ బోధించడం జరుగుతుంది క్రైస్తవులకి. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వేశ్యలు అంటూ కూడా ఒక పాస్టర్ బోధించడం జరుగుతుంది క్రైస్తవులకి. మల్లెపూలు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా వేశ్యలు అంటూ కూడా ఒక పాస్టర్ బోధించడం జరుగుతుంది క్రైస్తవులకి.
చూశారు కదా ఏం మాటలు. దైవజనులు షాలెం రాజన్న పూలు పెట్టుకున్న వారందరూ వేసలని మాట్లాడా? ఏదో ఒకసారి ఆ క్లిప్పింగ్ ఉంటే నాకు కూడా వినిపించండి అమ్మా ఒకసారి. ఆ దైవజనులు షాలెం రాజన్న ఆ మాటలు ఎప్పుడు మాట్లాడాడు, అలా మాట్లాడే వ్యక్తి కాదు ఆయన. దైవజనులు షాలెం రాజన్న అక్కడ ఎక్కడైనా మాటలు మాట్లాడి ఉంటే ఒకసారి వినిపించండి, అందరూ వింటారు. పూలు పెట్టుకున్న వాళ్ళందరూ వేసలని మాట్లాడాడు షాలెం రాజన్న. అసలు ఎలా ఉన్నదాన్ని అలా పులుముతున్నారు? ఆ దైవజనులు అనని మాటను అన్నారు అని చెప్తున్నారు కదా. ఆ వేసలు అనే మాట అక్కడ ఉందా? వేసులు అని మాట్లాడాడు ఆ దైవజనుడు? ఎక్కడ విని మాట్లాడుతున్నారమ్మా మీరు? అసలు సనాతన ధర్మాన్ని కాపాడుతున్న పార్వతి గారు మాట్లాడిందాం ఒకసారి మనం.
మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసుకు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఒళ్ళంగులు మూడలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
మరియమ్మ తల్లి ఒక స్త్రీ కాదా? ఇప్పుడు పార్వతి గారు మాట్లాడుతున్నారు కదా మరియమ్మ తల్లి గురించి, మరియమ్మ తల్లి ఒక స్త్రీ కాదా? అప్పుడు ఎక్కడికి వెళ్ళారు రియా చౌదరి గారు? పార్వతి గారు మాట్లాడింది కరెక్టా? సనాతన ధర్మాన్ని కాపాడుతున్న వ్యక్తి నోటి నుంచి అలాంటి మాటలు రావచ్చా? అప్పుడు అందరు ఎక్కడికి వెళ్ళిపోయారు? మణిపూర్లో స్త్రీని నగ్నంగా ఊరేగించినప్పుడు ఎక్కడికి వెళ్ళారు మీరు? ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక డాక్టర్, లేడీ డాక్టర్ని అత్యాచారం చేసినప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు మీరు? అప్పుడు ఎవరు మాట్లాడలేదే, ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు మాట్లాడిన నోర్లు అప్పుడు లేవేంటి? ఇప్పుడు మీకు కాంట్రవర్సీ కావాలి, ఎలాగోసాలా ఇప్పుడు రెండు మతాలకు చిచ్చు పెట్టాలి కాబట్టి వచ్చి మాట్లాడుతున్నారా? సరే, అసలు పార్వతి గారు ఎంత పవిత్రంగా మాట్లాడుతున్నారు పార్వతి గారు నోట్లో నుంచి. ఎప్పుడైనా మీ దేవీ దేవతల గురించి అలాంటి మాటలు మాట్లాడారా శాలేమన్నా? ఇప్పుడు ఇందాక స్టార్టింగ్లో మీరు విన్నారు కదా, షాలెం రాజన్న పూలు పెట్టుకున్న వాళ్ళందరినీ వేసలు అన్నాడని. ఒకసారి ఆ వీడియో క్లిప్పింగ్ బయట పెడితే మేము కూడా చూసి తరిస్తాం అనమాట. మీ గుమ్మడికాయలు దొంగ ఎవరని కానీ భుజాలు తడుకున్నట్టు చాలా బాగా మాట్లాడుతున్నారు మీరు. మణిపూర్లో స్త్రీల విషయంలో జరిగిన అన్యాయంపై ఎవరు మాట్లాడలేదు, మొన్న ఆర్జీకార్ హాస్పిటల్లో జరిగిన అత్యాచారంపై ఎవరు మాట్లాడలేదు, ఇప్పుడు మాట్లాడుతున్న స్త్రీలు. కరుణాకర్ సుగ్గున ఏం మాట్లాడాడు?
కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసి ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
అవును.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏంటన్నా మాట మీద నిలబడే రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
బైబిల్ మీద ఉచ్చపోయాలా? క్రైస్తవ స్త్రీలను అప్పగించాలా వీళ్ళకి? క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదా మీ విషయంలో? ప్రియా చౌదరి గారు, క్రైస్తవ స్త్రీలు స్త్రీలు కాదా? క్రైస్తవ స్త్రీలను అన్నప్పుడు ఎవరు స్పందించలేదే? మీరు ఒక పక్షం నుండి మాట్లాడే వ్యక్తిని కాదు నేను, నేను అందరి పక్షం నుండి మాట్లాడే వ్యక్తిని అని రియా చౌదరి గారు మాట్లాడారు. క్రైస్తవ స్త్రీలను పంపించాలని మాట్లాడినప్పుడు స్పందించరే మీరు? వీళ్ళు మాట్లాడే మాటలేమో కరెక్టు, దైవజనులు షాలేం రాజన్న తన సంఘానికి చెప్పుకుంటూ మాట్లాడిన మాటలేమో తప్పు. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది? దైవజనులు షాలేం రాజన్న తన సంఘానికి చెప్పుకుంటూ ఇలా నడవాలమ్మా, ఇలా ఇలా ఉండాలి అని చెప్పుకున్న మాటలు మీకు తప్పైనవి. ఇప్పుడు వీళ్ళు మాట్లాడిన మాటలన్నీ మీకు కరెక్ట్. పార్వతి గారు కానివ్వచ్చు, కరుణాకర్ సుగుణ కానివ్వచ్చు, లలిత్ కుమార్ కానివ్వచ్చు, ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడిన మాటలు మీకు కరెక్టా? ఒకసారి అందరి మాటలు విందాం చూడండి.
ఆ రెండు చెక్కలు ఓ శవం, మూడు మేకులు, ఓ శవం, రెండు చెక్కలు, మూడు మేకులు. దాన్ని ఫాలో అయ్యే వాళ్ళంతా బోకులు.
యేసు పురుషాంగాన్ని కత్తిరించి కింద పడేసిన తర్వాత, అదే పురుషాంగంలో కొంత భాగాన్ని, ఆ తోలుని కత్తిరించి కింద పడేసిన తర్వాత అది ఏమైంది? అలాగే కుళ్ళిపోయిందా, లేకపోతే కాకులు ఎత్తుకుపోయాయా, లేకపోతే
చెప్పాడు వాడు గాడ్ గాడు. అలా అలా పుస్తకంలో గాడ్డు ఆ రాడ్ పట్టుకుని ఇవన్నీ బదులు కొట్టేమన్నాడు. మ్యాట్ గాడు వాడు. ఆడు గాడ్ కాదు, ఫ్రాడ్. ఆడు గాడ్ కాదు, గాండు.
ఇంతకీ మరి వాళ్ళ అమ్మకి రిబ్బన్ కటింగ్ చేసిన వాడిది అదే రోజు.
రిబ్బన్ కటింగ్ అయిన తర్వాత ఎనిమిది నెలలకు కదా, అంటే ఎయిట్ మంత్స్ బ్యాక్ అనమాట. అంటే ఇప్పుడు డిసెంబర్ కదా, ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ వెళ్ళు.
అది కాదు, రిబ్బన్ కటింగ్ చేసిన బ్యాచ్ ఎవరు? రోమన్ సైనికుడు.
రోమన్ సైనికుడే మరి ఇంకెవరు ఇంకెవరున్నారు మరి?
చాలా మంది వస్తున్నారు, మేమున్నాం మేమున్నాం అని. హమారా హమారా అన్నగారు, కుమార్ అన్నగారు రోమన్ సైనికుడు నేనే అని ఒప్పుకున్న వారికి లక్ష రూపాయలు బహుమతి ఇస్తారు. తమ్ముడు నువ్వు అలా ఒప్పుకుంటే నీకు ఒక వంద కోట్లు కావాలి పంచాలంటే, అంతమంది వస్తారు ముందుకి.
అన్నలు నేను రాత్రికి గుడార పండుగలలో మిస్ మిస్తో కిస్ చేద్దామని అనుకుంటున్నా.
కుమ్మేసుకో హెల్మెట్స్
కుమ్మే హెల్మెట్ తీసుకో.
మీ మేరీ లాగా లారీ వెనక్కి వెళ్ళి కన్నారు అనుకుంటున్నారా? మా దేవుళ్ళు ఏమైనా అంత దరిద్రమైన క్యారెక్టర్ అనుకుంటున్నారా? మీ మేరీకి మొగుడు లేడు, మీ యేసుకు తండ్రి లేడు. ఆ ఏ తుప్పల్లోకి వెళ్ళి కాసిందో, ఎక్కడికి వెళ్ళి కాసిందో, ఎవరితో వెళ్ళి కాసిందో. ఒక్కొక్క పాస్టర్కి ఎంత మందిని, ఒక్కొక్క పాస్టర్ ఎంత మందిని మెయింటైన్ చేస్తున్నారో తెలుసా? కొంతమంది పనికి మళ్ళీ ఉల్లంగులు మూడలు ఉన్నారు కదా, వీళ్ళు కొంతమంది ఇల్లులో పనులు చేసుకోలేక వాడిపోక ముందే నన్ను వాడుకో.
కిల్లితో మనకి లొల్లి అనుకోని.
ఇప్పుడు దాకా నిన్న ఒకటి క్లారిటీ ఇచ్చా, ఇప్పుడు సభాముఖంగా మళ్ళీ క్లారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే, యేసుకి ఎప్పుడో మూడు మేకులు కొట్టారంటారు. ఆ మూడు మేకుల పేర్లు ఏంటో తెలుసా? అందులో రెండు మేకుల పేర్లు ఇక్కడ రెండు మేమిద్దరమే. ఒకటి కరుణాకర్, ఒకటి లలిత్ కుమార్.
కనిపించని మూడో మేకే భాస్కర్ కిల్లి.
చేసుకో, సూపర్.
ఆహా, అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో?
అవి కాళ్ళ కొట్టిన మేకది.
చెక్క అనుకో పోనీ. చెక్క రెండు చెక్కలు వేశారు కదా,
ఓహో, అంటే నీ మీద వేసి కొట్టేశారు డార్లింగ్. ఇదేంటి దారుణం?
ఆ రెండు చెక్కలు మరి
అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేశారు. మీరు ఏం మాట్లాడుతున్నారు? లాజిక్ మిస్ అయ్యారు మీరు. సరే, ఎనీవేస్ it's okay.
క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. క్రైస్తవ సంజా కొడకల్లారా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. యెహోవా అనేవాడు దేవుడు ఎట్లయితాడు? వాడు psycho. Jehovah is a psycho God.
Bible దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా? లేకపోతే బైబిల్ దేవుడు వాగ్దానం చేస్తే తప్పడండి. ఏందన్నా మాట మీద నిలబడి రకండు. ఇశ్రాయేలీల భార్యను అన్యులకు అప్పగిస్తా అన్నాడు, అప్పగించాడు. ఇప్పుడు అన్యులంటే క్రైస్తవులు కాని వాళ్ళు అన్యులు అని చెప్పి ప్రచారం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఎవరైనా తప్పు చేసినా కూడా అన్యులకు అప్పగిస్తాడు వీళ్ళ భార్యలు కూడా. బైబిల్ దేవుడు డ్యూటీ అదే, వీడి భార్య ఆడి దగ్గర, ఆడి భార్య వీడి దగ్గర అటు ఇటు మారుస్తూ ఉంటాడు. ఎరా రౌడీస్, ఎవడైనా ఉన్నాడా?
కూడా సృష్టి అయ్యా ఇక్కడ తయారు చేసిన ప- పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం. దీని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద వచ్చబోయింది.
చూసారు కదా వీళ్ళు మాట్లాడిన మాటలు కరెక్టా? ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ విషయాల్లో మనం స్పందిద్దాం. ఇప్పుడు మాట్లాడుతున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో స్త్రీలు, రియా చౌదరి గారు కానివ్వచ్చు, యమునా గారు కానివ్వచ్చు, ఎవరైతే న్యూస్ ఛానల్కి వచ్చి మాట్లాడుతున్నారో ఇప్పుడు నేను మాట్లాడిన ప్రతి విషయాలను బట్టి కూడా వాళ్ళు స్పందించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వీళ్ళు మాట్లాడుతూ అన్నారు ఏకపక్షంగా ఉండే వ్యక్తులం కాదు మేము, హైందవ స్త్రీలకే అని కాదు, ప్రతి స్త్రీకి మేము మాట్లాడతాం, ఏ స్త్రీకి అన్యాయం జరిగినా ఖచ్చితంగా మాట్లాడతామని మాట్లాడారు కదా. ఒకసారి చూద్దాం ఎంతవరకు స్పందిస్తారో. ఖచ్చితంగా ఈ వీడియోని అనేక మందికి షేర్ చేయండి. అందరికీ ప్రైజ్ the lord.